ఈ వారము దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటనగా మత్తయి సువార్త 14:22 వచనం చదువుదాం. మొదటిగా,
వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయనను వారిని
వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను.
బలవంతము చేసెను.
మార్కు సువార్త 6వ అధ్యాయము 45వ వచనం నుంచి చదువుదామండి. మార్కు సువార్త 6వ అధ్యాయము 45వ వచనం నుండి.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోణినెక్కి అద్దరినున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసెను.
ఆయన జనసమూహమును పంపివేయినంతలో దోణి ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు మెండుగా వెలుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
ఆయన వారిని వీడికొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
ఆయన వారిని విడికొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను.
సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్యన ఉండెను.
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను.
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచు.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచెను. మత్తయి సువార్త 14:22 వచనమైనను, మార్కు సువార్త 6వ అధ్యాయము 40 వచనం నుంచి 45వ వచనం నుంచి చదివిన సంఘటనలు రెండు ఒకటే. మొదటగా ఒక దోణి ఉంది. ఆ దోణిలో యేసు ఉన్న దోణి. ఏదో ఇప్పుడు యేసు చెప్పిన మాట చేస్తున్న దోణి. ఈ దినపు వాక్య సందేశము యేసు చెప్పినది చేయుచున్న దోణి. నీవే ఆయన దోణి. జీవిత ప్రయాణం చూస్తే చాలా దూరం ఉంది. ఎటు తోచని స్థితిలో, ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఇటు కూర్చున్న నా పిల్లలారా, దేవుడే మీకు చుట్టాలిగా ఉండి రాబోతున్న దినాలు నడిపించబోతున్నారు. ఆయనే మార్గదర్శిగా ఉండి రాబోతున్న మిమ్మల్ని నడిపించబోతున్నారు. దోణి ఏ దోణి అండి? యేసు చెప్పినది చేసే దోణి. యేసు చెప్పిన దోణికి కూడా కష్టాలు వస్తాయా? ఇప్పుడు మన ప్రశ్న, చాలా మంది అనుకుంటారు, యేసు ప్రభుని నమ్ముకున్నాను కదమ్మా, యేసు ప్రభు చెప్పినట్లుగా జీవిస్తున్నాను కదమ్మా, యేసు ప్రభువుకి నేను కానుకలు ఇస్తున్నాను కదమ్మా, యేసు ప్రభు ఏది చేయమంటే అదే నేను చేస్తున్నాను కదమ్మా, అయినా నా జీవితంలో కష్టాలు, అయినా నా జీవితంలో నిరాశ, అయినా నా జీవితంలో ఆవేదన, అయినా నా జీవితంలో కన్నీరు, అయినా నా జీవితంలో వ్యాధులు, అయినా నా జీవితంలో నిట్టూర్పు తప్ప ఇక ఏమి నాకు కనబడతలేదంటే యేసు చెప్పినది చేసే దోనికి కూడా ఏమొస్తాయి? యేసు లేని దోనికి కష్టాలు వస్తాయి, యేసు ఉన్న దోనికి కష్టాలు వస్తాయి, యేసు చెప్పినది చేసే దోనికి కూడా. అయితే ఏంటమ్మా యేసు ప్రభు నమ్ముకుంటే ప్రయోజనం? ఇంకా ఏముందమ్మా తేడా? లోకస్తులు మేము ఒకే స్థితిలో కష్టపడుతుంటే, లోకస్తులు మేము ఒకే రీతిలో నిందలు అనిపిస్తుంటే, లోకస్తులు మేము ఒకే రీతిలో ఇబ్బందులు అనిపిస్తుంటే, లోకస్తులు మేము ఎప్పుడు ఒక అప్పుల్లోనే ఉంటే, లోకస్తుల వల్ల మేము మా బ్రతుకులు కొనసాగుతుంటే, ఇక యేసు ప్రభుని నమ్ముకుంటే ఏమి ప్రయోజనమమ్మా అంటే నా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, లోకస్తులకి లేని భాగ్యం మనకుందండి. యేసు చెప్పినది చేయకుండా ఉన్న దోణి ఏమైపోతుంది? అలలు కొట్టినా తుఫాను వచ్చి దాంట్లో మునిగిపోతుంది. కానీ యేసు చెప్పింది చెప్పినట్లు చేసిన ధోనికి అలలు వచ్చినా, తుఫానులు వచ్చినా, గాలి పెను తుఫానులు వచ్చినా, భూకంపాలే కలిగిన ఎటువంటి హాని కలగకుండా సంరక్షించి భద్రపరుస్తాడు. చెప్పాడమ్మా పని చేస్తుంటే దాంట్లో ఆటంకాలు. దేవుడు వెళ్ళమన్నాడమ్మా, వెళుతుంటే ఆ మార్గంలో ముళ్ళు కంపల్లా ఉన్నది. దేవుడు చేయమన్నాడమ్మా, చేస్తుంటే నా జీవితంలో ఆ స్వాస్థ్యములో, ఆ వ్యాపారంలో, ఆ పనులలో, లేకపోతే ఆ పరిస్థితి పనులు చేస్తుండగా నా కుటుంబ పరిస్థితి ఏదైతే దేవుడు చెప్తున్నాడో ఆ రీతిగా నేను చేస్తుంటే కష్టాలు ఎక్కువైపోతున్నాయి తప్ప నా జీవితంలో నెమ్మది ఆశీర్వాదం నేను చూడలేకపోతున్నాను. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మొదటగా కష్టంగానే ఉంటుంది, కానీ నా దేవుడు చెప్పాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు కాబట్టి ఆయన ప్రతి కష్టము నీ యొద్ద నుండి తొలగించబో. సంఘటన ఏంటని జన సమూహానికి సువార్త ప్రకటించి మరొక ప్రాంతంలో యేసు ప్రభు సువార్త చేయటానికి ముందుగా ఆయన వెళ్లే ముందుగా ఎవరిని పంపించారంట? ఆయన ఎంతమంది శిష్యుల్ని ఏర్పరచుకున్నారు? మొదట ఎంతమంది చెప్పండి? మొదటి శిష్యుల్ని ఎంతమంది ఏర్పరచుకున్నారండి? 5. తర్వాత అమ్మా 70. తర్వాత ఎందుకు తగ్గిపోతున్నారు? ఇది నా దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా సేమ్ అంతేనండి. అద్భుతాల కొరకు, ఆశ్చర్యకార్యాల కొరకు వచ్చేవాళ్ళు కొంతమంది. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు జరిగిన తర్వాత ఏమైపోతారు? దేవుణ్ణి. ఒకటేమో అద్భుతాలు, ఆశ్చర్యాలు కాదు, రెండోదేమో దైవజనులు చూసి వచ్చేవాళ్ళు. కానీ దేవుణ్ణి చూసి వచ్చేవాళ్ళ జీవితంలో అద్భుతాలు నా యేసు చేయబోతున్నాడు. నిన్ను నన్ను ఏర్పరచుకున్న యేసుక్రీస్తు ద్వారా మాత్రమే జరుగు. ఎవరిని చూసి రావాలి? అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసి రావాలా? మరి ఎవరిని చూసి రావాలి? దేవుని చూసి ఎవరైతే దేవుని సన్నిధికి వస్తారో వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరుగునుగాక. దేవుడి కొరకు దేవుడే కావాలని వచ్చిన వారు ఎవరి మాట వినాలి?
ఈ 12 మంది శిష్యులు, అయ్యా ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా, మాకు ఆహారం ఉన్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, ఏదున్నా లేకపోయినా నీవుంటే మాకు చాలు అని ఆయన వెంబడించేవారు ఎంతమంది అయ్యారంట? 500 మందిలోంచి ఎంతమంది వచ్చారు అంటే ఎంతమంది వెనక్కి లోకంలోకి? 488 మంది దేవుని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయారంట. ప్రియ దైవ జనాంగం, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు గుండెల మీద చేసుకుని చెప్పండి, ఈ 2024 సంవత్సరం అంతా కూడా నా దేవుడు చెప్పినట్లుగానే చేశానమ్మా, నేను ఏమాత్రం లోకములోనికి తిరగలేదమ్మా, లోకములో నడవలేదమ్మా, లోకంతో కలిసిపోలేదమ్మా అన్నవారు బిగ్గరగా దేవుని స్తోత్రం చెప్పండి. అమ్మ మీ మనస్సాక్షి యొక్క ఈ 2024 సంవత్సరం అంతా కూడా నేను దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసినాను, నా కష్టాలు తీరలేదమ్మా అంటే కనుక నా దేవుడు అంటున్నాడు, నువ్వు నేను చెప్పింది చేస్తావు కాబట్టి నీ జీవితం రాబోతున్న దినాలు గొప్ప ఘనత. ఎవరు చెప్పింది చేస్తే? ఈ 12 మంది శిష్యులు చెప్పింది చేస్తానికి వెళ్తున్నారంట దోణికి. నాడు శిష్యులు ఎక్కడున్నారంట? సముద్రం. సముద్రం అంటే అర్థం ఏంటి? లోకం. లోకములో ఆత్మీయులమైన మనం ఉన్నాము, మంచిదే, కానీ ఆ లోకం మనలో ఉండటానికి వీలు. ఈ శిష్యులు కూడా యేసు ప్రభు చెప్పింది చేస్తానికి సముద్రంలోంచి అద్దరికి వెళ్ళాలి. మనం ఎక్కడికి వెళ్ళాలండి? అద్దరి అనగా మనకు కనాను చేరాలి. ఈ యేసు ప్రభు ఇచ్చిన బాట ఏంటంటే, అయ్యా నేను రాకముందే మీరు అవతలకి వెళ్ళి నేను వచ్చేటానికి ఇక్కడ ఉన్న మీటింగ్స్ అంతా సిద్ధపరచండి అని శిష్యులకు చెప్తే, ఈనాడు ఆత్మీయ పిల్లలమైన మనందరితో దేవుడు మాట్లాడుతున్నది ఏంటంటే, అద్దరి అనే కనాను చేరాలంటే లోకపు సముద్రము అనే ఆ సముద్రం అనే లోకములో ఏం చేయాలి? జీవిత యాత్ర ప్రయాణము కొనసాగాలి. అయితే సముద్రంలోనికి వెళ్ళిన తర్వాత అలలు కొడతాయి, సముద్రంలో కొంచెం తుఫాను ఉంటుంది, సముద్రంలో కొంచెం సునామీలు ఉంటాయి, సముద్రంలోకి వచ్చిన తర్వాత అనేకమైన ఒడిదుడుకులు మన జీవితంలో ఏలుబడి చేసినను మన చుక్కాలు ఎవరై ఉండాలండి? అందరి చేరాలంటే ఈ తుఫానులన్నిటిలో నుండి మనం బయటపడాలి. తుఫానులు ఏమి ఉండటానికి లేదమ్మా, శ్రమలు ఏమి ఉండటానికి లేదమ్మా, నిందలు ఏమి ఉండటానికి లేదమ్మా, అసలు ఏడుపే నట్టనాడి సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఏమొచ్చిందంట? తుఫాన్. తుఫానికంట అలలు కొడుతుంటేనంట, గాలి వీచుతుంటేనంట, వీరు యేసు ప్రభు లేరు అనుకుని వీళ్ళు ఏం చేస్తున్నారు? కంగారు పడిపోతున్నారు. ఎవరు రక్షిస్తారు బాబాయ్, మనల్ని ఎవరు తప్పిస్తారు బాబాయ్, మమ్మల్ని ఎవరిని దాటిస్తారు బాబాయ్, ఏం చేస్తున్నారు ఈ 12 మంది? మన జీవితం కూడా అలాగే, మన జీవితం కూడా అలాగే. కొంచెం కష్టం వచ్చేది ఎవరు ఇంతకీ యేసే మనలో ఉన్నారని విశ్వాసము. యేసయ్య అన్నాడు, మీరు వెళ్ళండి నేను వస్తాను వెనకాల. యేసయ్య చెప్పినది చెప్పినట్లు చేసిన పిల్లల్ని ఏ మాత్రం ఓరక శత్రువు కూర్చుని బాగా చేయనా బాగా నడువునా అని ఊరుక కూర్చుంటుంది అనుకుంటున్నారా? లేదండి.
దడ ఏదో ఒక రీతిలో నీ ప్రయాణాన్ని అడ్డగించాలని, ఏదో ఒక రీతిలో నువ్వు చేస్తున్న పనిని అడ్డగించాలని, ఏదో ఒక రీతిలో నువ్వు సాగుతున్న నీ జీవిత యాత్రలో అడ్డుపడాలని, నువ్వు చేస్తున్న వ్యాపారం అడ్డుపడాలని, నువ్వు చేస్తున్న వ్యవసాయం అడ్డుపడాలని, నువ్వు చేస్తున్న పనుల్లో అడ్డుపడాలని, నీ కుటుంబంలో అడ్డుపడాలని అపవాది అయిన శత్రువు ఎప్పటికప్పుడే పొంచి చూస్తాది. శిష్యులు ఆ మధ్యలోకి వచ్చిన తర్వాత శత్రువు ఏం చేస్తుందంటే గాలి, బలమైన గాలి, బలమైన అలల చేత వారిని దోణి కొట్టుకుంటున్న సమయంలో మనలాగనే కంగారు పడిపోతున్నారు, మనలాగనే తొందర పడిపోతున్నారంట, మనలాగనే భయపడిపోతున్నారంట, మనలాగే మనల్ని ఎవరు తప్పిస్తే ఇంతకీ యేసుతోనే ఉన్నారు వీళ్ళు. ఎవరితో ఉన్నవారు వీళ్ళు? ఆ గంట సమయం, గంటకు ముందు ఎవరితో ఉన్నవాళ్ళు వీళ్ళు? యేసుతోనే కదండి. ఒంటి గంట వరకు ప్రయాణం చేస్తాము. ఒంటి గంట నరికి మన మాట మారిపోవడానికి గల కారణం అవిశ్వాసం మనలో, అపనమ్మకం మనలో. మన జీవితంలో అపనమ్మకం ఉన్నా, అవిశ్వాసం ఉన్నా మన జీవితాల కార్యాలు జరగవు. యేసు చెప్పింది చేయటానికి వెళుతున్న వీరి జీవితం ఎలాగైతే కష్టాలు, ఎలాగైతే శత్రువుల తుఫాను రేగినదో, యేసు చెప్పినది చేస్తున్న నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నీ జీవితంలో కూడా శత్రువైన అపవాది కష్టాలు, కన్నీరు, నిందలు, అవమానాలు ఏది చేసినా విఫలమైపోయిన స్థితి చూపిస్తారు. జాగ్రత్త, ఒక మాట విను. యేసు చెప్పింది నువ్వు చేస్తున్నావు కాబట్టి వస్తున్న ప్రతి కష్టాన్ని తొలగించేది మా యేసు చెప్పింది నువ్వు చేస్తున్నావు కాబట్టి ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని కలవరాలైనా, ఎటువంటి తుఫాను వంటి భయంకరమైన శోధనలు నీ ముందుకు వచ్చినా నువ్వు ఓరంగా నిలిచి ఉండి చూడు, భయపడకు. ఎటువంటి తుఫానులు వచ్చినా, ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎటువంటి కరువు వచ్చినా, ఎటువంటి వ్యాధులు వచ్చినా, ఎటువంటి నిరాశ వచ్చినా, నీ అన్న వారే నీ మీద అపనిందలు వేసినా నువ్వు భయపడవలసిన పని లేదు. నిన్ను పిలిచిన వాని యందు నీ విశ్వాసము కలిగి ఉండు చాలు. ఆయన యందు నీ విశ్వాసం ఉంచితే చాలు. ఆయన చెప్పాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు. ఏంటండి, ఈ వ్యాపారం చేయమని చెప్పాడు కాబట్టి, ఈ స్వాస్థ్యం చేయమని చెప్పాడు కాబట్టి, ఈ వాహనం నీకు ఇచ్చారని చెప్పాడు కాబట్టి, ఈ పని నువ్వు చేయని చెప్పారు కాబట్టి, ఈ సేవ నువ్వు చేయని చెప్పారు కాబట్టి, ఆ సేవలో ఆ పనిలో మనం ముందుకెళ్తుండగా ఎన్ని శ్రమలు ఎన్ని అలలు కొట్టినా భయపడవలసిన పని లేదు. చెప్పిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి, చెప్పిన దేవుడు మనల్ని నడిపిస్తాడు కాబట్టి, చెప్పిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు కాబట్టి మనము భయపడవలసిన పని.
వీళ్ళు భయపడుతున్న సమయంలో సముద్రంలో ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తున్నారు. కన్న బిడ్డలు రాకపోవచ్చు, కట్టుకున్న భర్త రాకపోవచ్చు, కట్టుకున్న భార్య రాకపోవచ్చు, కన్న వారు మనతోటి రాకపోవచ్చు, స్నేహితులు రాకపోవచ్చు, లోకము రాకపోవచ్చు, ప్రాణంగా ప్రేమించిన పిల్లలు మనతో రాకపోవచ్చు. కానీ నువ్వు కష్టములో కన్నీళ్లతో ఉన్న సమయంలో నిన్ను పిలిచిన దేవుడు నీ దగ్గరికి వస్తాడు. ఎటువంటి శ్రమ అయినా నీ దగ్గరికి వస్తానంటున్నాడు, ఎటువంటి కలవరమైన నీ దగ్గరికి వస్తానంటున్నాడు, ఎటువంటి కటిక చీకటైనా దేవుడు నిన్ను విడిచిపెట్టను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నడుచుకుంటా వస్తుంటే ఏలంటున్నారంటండి, దూరంగా ఉన్నారు అంటారు ఏసైనా. అసలు దేవుని ఆశీర్వాదం దగ్గరికి వచ్చేసిన సమయం, దేవుని దీవెన మనకు ఒక గంటలో, ఒక 2 గంటలో, ఒక రోజులో, ఒక వారంలో దేవుని ఆశ, నా కుమారుడు ఇన్ని సంవత్సరాలు నా కొరకు విశ్వాసముతో నమ్మకముతో ఎంత దరిద్రతలో, ఎంత కష్టంలో, ఎంత ఇబ్బందులు, ఎంతమంది నిందించిన నా కొరకు ఎదురు చూశారు కాబట్టి నా కొడుకుని ఆశీర్వదించే సమయం అని చెప్పి దేవుడు ఆశీర్వాదము మన చేతులు ముందుకు తీసుకొచ్చి మన చేతులు పెట్టే సమయంలో ఏమైపోతున్నాం మనము? ఆ దరిద్రుడు వల్ల కళ్ళు మూసుకునే స్థితి. కళ్ళు మూసుకుంటామంటే ఏదో ఒక చిన్న అవిధేయత, ఏదో ఒక చిన్నది దేవునికి ఇష్టం లేని కార్యం, ఏదో ఒకటి దేవుని యొద్ద నుండి తొలగిపోవటం చేయగానే ఆశీర్వాదం మరలా పరలోకానికి వెళ్ళిపోతుందంట. మరలా అది సంపాదించుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేయాలి, ఎన్ని సంవత్సరాలు కష్టపడాలండి, ఎన్ని సంవత్సరాలు యథార్థతగా ఉండాలి. దేవుడు అదే అంటున్నాడు. ఇది నా దైవ జనాంగమా, దేవుడు చెప్పింది చేస్తున్న నా పిల్లలారా, ప్రార్థిస్తున్న నా పిల్లలారా, ఆరాధిస్తున్న నా పిల్లలారా, వాక్యాన్ని క్రమంగా చదువుతున్న నా పిల్లలారా, దేవుని సన్నిధికి క్రమంగా వస్తున్న నా పిల్లలారా, ఇన్ని చేసినను నా జీవితంలో కష్టాలు తీరటాలేదు, కష్టాలు ఎక్కువైపోతున్నాయని నువ్వు అనుకుంటున్నావు. నా దేవుడు అంటున్నాడు, కష్టాలు తీర్చే రోజు నీకు ముందుగా ఉన్నది అంటున్నాడు. చింతపడకు, వేదన పడకు, కలవర పడకు, దుఃఖ పడకు. ఈ లోకంలో ఏ మనుషుడు నిన్ను హెచ్చించలేరు, కానీ హెచ్చించగలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నానని నీ పిల్లలను మారుస్తానంటున్నాడు, నీ భర్తను మారుస్తానంటున్నారు, నీ భార్యను మారుస్తానంటున్నారు, నీ పేదరికం తొలగిస్తానంటున్నాడు. ఆయన నడిచి వస్తున్నాడు నీ దగ్గరికి. నువ్వు కష్టంలో ఉండి కుమిలిపోతూ ఒంటరితనంలో ఆవేదన చెందుతూ రాత్రనగా పగలనగా కన్నీరు కారుస్తున్నావా? లోకపు మనుషులు ఎవరు చూడటం లేదేమో, కానీ నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన కళ్ళు నిన్ను చూస్తున్నాయి. నీ కన్నీరును తుడవటానికి యేసే నీ దగ్గరికి వస్తున్నాడు. శిష్యుల దగ్గరికి యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటండి? నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్న ఆయన ఎగుసి పడుతున్న అలలనంట తొక్కుకుంటూ వస్తున్నాడు. తన పిల్లల పైకి రేగుతున్న అలలనంట ఆయన పాదాల కింద త్రొక్కుతూ వస్తున్నాడంట. మారాలంటే, మార్చాలంటే, దేవుడు నీ దగ్గరికి రావాలంటే శిష్యుల వలె అవిశ్వాసులుగా భయపడే వారు అపనమ్మకస్తులుగా ఉండటానికి వీల్లేదు. విశ్వాసముతో ఉందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ ప్రకారంగా నువ్వు చేస్తుంటే యేసే నీ దగ్గరికి రాబోతున్నాడు. అటువంటి కృప మనందరికీ దయచేయునుగా. యేసు వస్తే అలలు అణిగిపోతాయి, యేసు వస్తే తుఫాను ఆగిపోతుంది, యేసు వస్తే శోధనలు తొలగిపోతాయి. యేసు వస్తే నువ్వు ఇప్పుడు వరకు ఎన్ని కష్టాలు అనిపించావో నాకు తెలియదు, కానీ ఆ కష్టాలన్నీ తీరిపోయి నీ నోటి నిండా దేవుడు నవ్వు ఇచ్చునుగా, రక్షణ కలిగించునుగాక, తీర్చునుగాక, కుటుంబాలు అత్యున్నతమైన ఆశీర్వాదాలతో నింపునుగా. అంటే ముఖ్యంగా నిత్య రాజ్యానికి వారసులు చేసే ఆత్మ రక్షణ మీకు మీ కుటుంబాలకి దయచేయునుగాక. దేవుడు దీవించునుగాక.